ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో కలెక్టర్ క్యాంపు కార్యాలయం నందు జగనన్న విదేశీ విద్యా దీవెన పథకంలో భాగంగా ముఖ్యమంత్రి నిర్వహించినటువంటి వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొని అనంతరం లబ్ధిదారులకు బ్యాంకు చెక్కును అందించిన జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్, ఇక ఒంగోలు మేయర్ శ్రీమతి గంగాడ సుజాత, ఇతర ఇతర అధికారులు పాల్గొన్నారు.
సీఈఓలుగా పనిచేసినటువంటి ప్రెస్టీజియస్ కంపెనీస్ లో పనిచేసిన గొప్పగా భావిస్తూ ఈ కార్యక్రమంలో నేను భాగస్వామ్యం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Yes, yes.
ఈ రోజు రాష్ట్రంలో ప్రతి కుటుంబం నుంచి ఒక ఇంజనీర్ కావాలి, ప్రతి కుటుంబం నుంచి ఒక డాక్టర్.
మన జేవీవీడీగా సెలెక్ట్ అయిన పిల్లలు కూడా ఆన్లైన్ లో ఉన్నారు సార్. దాదాపు ఎవరికి టాలీ సింక్ అయిందో వాళ్ళకి కూడా బెనిఫిట్ అయింది.
Computer science, again another eighty-nine lakhs. Similarly, నిజంగా ఈ రోజు జరుగుతా ఉన్న కార్యక్రమాలు రెండు మంచి కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి. దేవుడి దయ వల్ల ఈ రెండు మంచి కార్యక్రమాలు కూడా చేసే చేయడము, ఆ ఆనందాన్ని పొందడం కూడా దేవుడిచ్చిన అదృష్టంగానే భావిస్తాము. ఇందులో రెండు కార్యక్రమాలలో కూడా ఒక ఒక యూనిక్నెస్ ఉంది. అదేమిటి అని అంటే, రెండు కార్యక్రమాలు ఎవరికైనా కూడా ఒక ఆస్పిరేషన్ అనేది క్రియేట్ చేయగలుగుతాం.
Next
అంటే మన రాష్ట్రంలో ఎవరికైనా కూడా కష్టపడి చదివితే మంచి యూనివర్సిటీస్లో కానీ సీటు కానీ వస్తే
డయాస్ మీద డయాస్ మీద ఎవరికైనా కూడా
ఫీజులు ఎంతైనా రావడం జరిగింది. వారికి ఫీజులు ఈ కార్యక్రమం ద్వారా ఆల్మోస్ట్ నైన్ అండ్ హాఫ్ తొమ్మిదిన్నర కోటి వాళ్ళకు ఇవ్వడం జరుగుతాం.
విద్యా దీవెన పథకానికి ఎంపికైన విద్యార్థుల సంఖ్య మూడు వందల తొంభై. అభ్యర్థులకు విడుదల చేస్తున్న ఫీజ్ మైనారిటీ విద్యార్థులకు ఈ పథకం ఓ వరం. గడిచిన పది నెలల్లో కేవలం జగనన్న విదేశీ విద్యా దీవెన కింద.
నాలుగు వందల ఎనిమిది మంది పిల్లలు కూడా ఎవరైతే చదువుతా ఉన్నారో వాళ్ళకి ఈ సీజన్ కు లో ఫీజులు చెల్లించాల్సిన మూడు వందల తొంభై మందికి.
Blessing as well.
We finally made it unless you call.
So I yeah, finally I made it, and I, I think uh, I gave a very uh, good tribute to him.
That's true, that's true.
Yeah.
ఏం కాదమ్మా, అబ్బాయి ఉన్నాడు, చూసుకుంటారు ఆ, చక్కగా.
ఢిల్లీలో ఎకనామిక్స్ చేశాను sir, S R C C.
ఎక్కడ? S R C C Sriram. ఓహో, okay
After two years self preparation.
Very good. Guntur N R I చదివాడు. తర్వాత బీటెక్ విశాఖపట్నంలో గాయత్రి కాలేజ్. బీటెక్ ఎన్ఆర్ఐ ఎక్కడ చదివాడు? ఎన్ఆర్ఐ గుంటూరు ఎన్ఆర్ఐ. ఏం చదివాడు? ఓహో, పిల్లలందరూ ఎక్కడెక్కడ చదువుతున్నారు ఇప్పుడు?
మేరీల్యాండ్.
మ్యారీల్యాండ్. మీది?